తర్వాత ఈయన సత్తా అంటున్నాడు సత్తా అంటే అధికారులు గెలిపించడమేనా పరిపాలనలో ఎమ్మెల్యే కొన్ని విధులు తర్వాత కొన్ని అధికారాలు ఉంటాయి శాఖాపరమైన అధికారాలు అధికారులు ఉన్నాయి శాసనపరమైన అధికారాలు ఉన్నాయి ఆర్థిక పరమైన అధికారాలు ఉన్నాయి పర్యవేక్షణ అధికారాలు ఉన్నాయి వాటి గురించి తెలుసుకోవాలి ఎందుకంటే ఈ మధ్యకాలంలో అంత స్కూల్ కూడా పోయినట్టు బ్యాద వచ్చని తెలియ ఎదురుతుంది అక్కడ నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ కు పౌర శాస్త్రం సోషల్ స్టడీస్ లో పౌర శాస్త్రం అవైలబుల్ ఉంటుంది దాంట్లో రాష్ట్రపతి ప్రధానమంత్రి పార్లమెంటు తర్వాత గవర్నరు అసెంబ్లీ ముఖ్యమంత్రి అసెంబ్లీ సభ్యుల యొక్క ఫీజులు ఇవన్నీ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే తెలుసుకుంటే బాగుండదేమో మా అందుకే కొంచెం చదువుకోమని చెప్పేది మనం ఏడో తరగతి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తర్వాత చూసినట్లయితే ఈయన సత్తా నిజంగా నువ్వు సత్తా చూపించాలని అనుకుంటే నువ్వు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నది కొట్టుకున్న ఇల్లు తీసుకొని పాలు వంగించినావు పాలు ఊంగిస్తే నీ యజమాని యజమాని రావు ఫోన్ చేశారు అన్ని వదిలేసి ఇంటికి తాలనేసి బయటకు వెళ్ళిపోయావు తర్వాత నిన్ను పార్టీ ఆఫీసులో కూర్చోమని చెప్పారు పార్టీ పార్ట్ పోతే పార్టీ ఆఫీస్కి తారమేశారు తర్వాత గెస్ట్ హౌస్ లో కూర్చోమని చెప్పారు ఇదే నీ యజమాని యజమాన్ రాములు ఏం చేశారు గెస్ట్ హౌస్ కు ఫోన్ చేసి గంట లేదా గంట పర్మిషన్ ఇవ్వండి తర్వాత ఇవ్వాలండి అన్నారు ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నీ అది నీ యొక్క హక్కులను హరించి వేస్తా ఉంటే నీ సంత చూపించ ఎవరో కౌన్సిలర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీ నచ్చో లేదా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నచ్చో వాళ్ళు పార్టీలో చేరితే నువ్వు సత్తా చూపిస్తావు నిజంగా ప్రభుత్వం నీకు దన్వాన్ని ఇచ్చింది దన్వాన్నిచ్చింది నీ కోసమా లేకపోతే నీ యజమాని ఇంటికి కాపరాతారు ఉండడాని కోసమా నువ్వు ఆయన పెట్టేసి నువ్వు ఇంటికి పోయి పడుకుంటా ఉన్నావు నీ హక్కులయ్యా ఇవి మేము మేమేమి నిన్ను ఎటగారంగా మాట్లాడడంలా నీ హక్కులు ఇవి నీ నుంచి పరిపాలన కొనసాగించి నువ్వు నిజంగా సత్తా చూపి నీ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా సంతోషపడతారు నువ్వు సత్తా చూపించాల్సింది ఏంటంటే నిరుద్యోగ సమస్య ఉంది దాన్ని పరిశీలించడానికి సత్తా చూపించు విద్యార్థుల సమస్యలు ఉన్నాయి దాన్ని పరిశీలించడానికి సత్తా చూపించు వ్యవసాయదారులకు రైతాంగం ఆత్మహత్య చేసుకున్నారు నీళ్లు లేకుండా పోతా ఉన్నాయి వీటి గురించి నీ సత్తా చూపించు మహిళలు ఎదుర్కొన్న సమస్యల గురించి నువ్వు కోరాలని సత్తా చూపించు అప్పుడు నువ్వు సమాజం హర్షిస్తుంది అది ఎవరు మీరు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు ఇదేమి సినిమా కాదు మీకు ప్రజలు ఇచ్చినటువంటి అధికారం మళ్ళా నిన్నే కాదు గతంలో మీ యజమాని శివానంద రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో మీరు వైసీపీలో నుంచి ఇద్దరికి వచ్చారు మీరు కూడా మీరేమి పుట్టుకుతో తెలుగుదేశంలో పుట్టలే వైసీపీలో నుంచి ఇంత వచ్చిన వచ్చిన తర్వాత కూడా అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్లభి వెంకటస్వామి గారు పోటీ చేశారు మాజీ ఎమ్మెల్యే మంచి పరిపాలన ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన ఇన్ఛార్జిగా కొనసాగుతా ఉంటే ఆయన ఇన్ఛార్జి కూడా ఉండకూడదని చెప్పేసి ఒక నీచాయితీ నీచ స్థితికి దిగసారి ఒక దళిత కానిస్టెన్సీలో దళితులు ఒక ఎస్సీ కానిస్టెన్సీలో ఒక ఎస్సీ ఇన్చార్జ్ గా ఉంటే ఆ ఇన్ఛార్జి పదవి కూడా తీసేపించి మీరు అసలు కూర్చున్నారు మరి మీరు అయితే ఇంకా దళితులో మరి ఎక్కడ ఉన్నానో మాకైతే అర్థం కావాలి ఇదైతే దీంతో పాటు బైరెడ్డి రాజశేఖర్ గేర వయసు వాళ్ళను చేర్చుకున్నానని చెప్పేసి ఈ రెక్కడ అనుభవా చేసుకోలేదు నువ్వు చూసావా చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళు మాట్లాడుతున్న కుటుంబం మొత్తానికి చివరమ్మ గారికి కనువ చేసి పార్టీలోకి ఆహ్వానించారు ఎంపీ టికెట్ ఇచ్చేశారు ఆమె దయతో బైరెడ్డి గారి కృషితో నువ్వు గెలిచావు లేకపోతే నువ్వు కానీ నీ యజమాని గాని నిలబడితే ఓట్లు వేసే పరిస్థితుల్లో నంది కుటుంబం లేదు నువ్వు కేవలము తెలుగుదేశం పార్టీ గారితో చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో స్థానికంగా బైరెడ్డి గారి యొక్క కృషితో గాలిలోకి ఎలిచినటువంటి ఎమ్మెల్యే గాలి ఎమ్మెల్యే అది మర్చిపోయి ఇప్పుడు వాళ్ళనే అందు చూస్తాము మా సత్తా ఏదో చూపిస్తాము నీ సత్తా అల్లూరులో ఏము అని అడిగి చెప్తారు అంతెందుకు ఇప్పుడు మన నల్లికొట్టూరు టౌన్ లో ఏమి